అందరికీ నమస్కారం. ముందుగా ఓం గణేశాయ నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, vinayaka chavithi ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ వచ్చింది. ఈరోజు వినాయకుడి విగ్రహాలను ఇంటి తీసుకుని వస్తారు. చవితి రోజున పూజలు ఏ వస్తువులు అవసరమో తెలుసుకోవడం చాలా ముఖ్యం. చాలామంది పండగ హడావుడిలో పూజకు కావాల్సిన కొన్ని వస్తువులను మర్చిపోతారు. దీని కారణంగా పూజ చేస్తున్న సమయంలో పూజకు అంతరాయం ఏర్పడవచ్చు. కాబట్టి vinayaka chavithi రోజున వినాయకుని పూజలో కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మట్టి వినాయకుడి విగ్రహాన్ని తీసుకురావాలి. పూజలను అందుకునే వినాయకుడిని తర్వాత నీటిలో నిమజ్జనం చేస్తారు. కనుక పూజ సమయంలో పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పర్యావరణ అనుకూలమైన వినాయక విగ్రహం అంటే మట్టి విగ్రహాన్ని తీసుకురండి. వినాయకుడి మట్టి విగ్రహం అయితే అదృష్టంతో పాటు సక్సెస్ కూడా మన చేతికి వస్తుంది. మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా దిగ్విజయంగా జరిగిపోతాయి. ganesh విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి పియ్యం కూడా అవసరం. దేవుని స్థానం భక్తుల కంటే పైన ఉంటుంది. కనుక వినాయకుని ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. కనుక అదే సమయంలో పీయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కొబ్బరికాయలు రెండు సిద్ధం చేసుకోండి. ఒకటి దేవునికి, ఒకటి కలశానికి. అలాగే అగరవత్తులు కూడా సిద్ధం చేసుకోండి. దీపారాధన బాగా చేసుకోవడానికి రెండు పెద్ద దీపాలు, వాటిలోకి వేయడానికి నూనె కాని ఆవు నెయ్యి కాని మామూలుగానే బయట దొరికే నువ్వుల నూనె కాని వాడుకోవచ్చు. పూజ సమయంలో కలసం, కొబ్బరికాయ కూడా అవసరం. విగ్రహం దగ్గర కలశాన్ని కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. ఇక కలసం పైన మామిడి ఆకులను ఉంచి దానిపై కొబ్బరికాయలు పెట్టాలి. vinayaka chavithi ముందు రోజే తప్పనిసరిగా ఎర్రటి వస్త్రాన్ని తెచ్చుకోండి. vinayaka chavithi నాడు వినాయకుని పూజలో పత్రికకు ప్రత్యేక స్థానం ఉంది. మామిడి, ఉసిరి, జమ్మి, జమ ఇలా 21 రకాల ఆకులను vinayaka chavithi పూజలో ఉపయోగిస్తారు. పత్రికలో తప్పనిసరి. ఎందుకంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనదని దర్భను దేవునికి సమర్పించడం వలన సుఖసంతోషాలు లభిస్తాయి అని చెబుతారు. తమలపాకులు, వక్కలు, పూలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు, బెల్లం లేదా పంచదార, పంచామృతం, తోరం, దీపారాధన, కుందులు, నెయ్యి, దీపారాధన, వత్తులు, వినాయకుని ప్రతిమ, 21 రకాల ఆకులు పంచామృతాన్ని భగవంతునికి సమర్పించేందుకు సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా కుడుములు అంటే ఇష్టం కనుక వీటిని తప్పనిసరిగా దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. vinayaka chavithi నాడు ముందుగా ఇంటిని శుభ్రం చేసి తలంటూ స్నానం చేయాలి. గుమ్మానికి మామిడి ఆకులు కట్టాలి. వాకిళ్లను అలంకరించాలి. కొన్ని బియ్యం వేసి వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలి. పాలవెల్లి అందుబాటులో ఉంచుకోవాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాన్ని విఘ్నేశ్వరుని తలపై వచ్చేలా తాళ్లు కట్టి వేలాడదీయాలి. పాలవెల్లికి పుష్పాలు, కాయలు, పండ్లు అందంగా అలంకరించాలి. వినాయకుడికి ఉండ్రాళ్ళు, కుడుములు అంటే చాలా ఇష్టం. గారెలు, పాయసం మొదలైన పిండి వంటలతో పాటు వీటిని కూడా తప్పనిసరిగా దేవునికి నైవేద్యంగా సమర్పించాలి.
బెల్లం ముక్కలు, కుడుములు, బూరెలు, పాలపాయసం, పులిహోర వీటిని స్వామివారికి నైవేద్యాలుగా సమర్పించాలి. ఇలా వినాయకుడి ఎదురుగా కొన్ని బియ్యం పోసి దానిపై రాగె లేదా వెండి లేదా మట్టి పాత్రకు పసుపు రాసి కొబ్బరికాయ ఉంచి కలశాన్ని ఏర్పాటు చేయాలి. తరువాత వినాయకుడిని పూలతో అలంకరించి గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టి పూలతో అలంకరించాలి. మరియు యాలకులు మాల సిద్ధం చేసుకుని స్వామివారికి వేయాలి. అలాగే పుస్తకానికి గంధం మరియు కుంకుమతో ఓం మరియు స్వస్తిక్ రాయాలి. రాసిన తర్వాత స్వామివారి దగ్గర పెట్టాలి. అలా పిల్లలు పుస్తకాలు చదవడంలో వీక్ ఉన్న బాగా చదువుతారు. చవితి రోజున గణపతిని పూజించి వ్రతం కథ చదువుకుని తల మీద వేసుకోవాలి. ఇలా చేయడం వలన పొరపాటున చంద్రుడిని ఆ రోజు చూసిన నీలాపనిందలు దరిచేరవు. పూజ చేసేవాళ్లు మధ్యాహ్న సమయంలో 11 గంటల నుండి 1 గంట మధ్యలో పూజ చేసుకోవాలా. vinayaka chavithi రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో ganesh విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు 100% ఫలితం లభిస్తుంది. 21 రకాల పత్రిక వినాయకుడిని పూజించాలి. 21 పత్రాలతో vinayaka chavithi రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు. vinayaka chavithi రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, భక్తిశ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి. ఓం విఘ్నేశ్వర నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. అనుకున్న పనులు జరగడం లేదని బాధపడేవారు vinayaka chavithi నాడు ఎర్రటి మందారాలతో వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తీరాలంటే 7 పసుపు కొమ్ములు తీసుకుని ఒక పసుపు వస్త్రంలో చుట్టి గణేశుడి పాదాల దగ్గర ఉంచి పూజ చేయాలి. తరువాత డబ్బు నిల్వ చేసుకునే ప్రదేశంలో భద్రంగా ఈ పసుపు కొమ్ముల మూటను ఉంచుకోవాలి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఆదాయం పెరుగుతుంది. యాలకులు 11 గాని 21 కాని ఈ సంఖ్యలో ఒక దండగ చేసి మీ పిల్లల చేతుల మీదుగా vinayaka chavithi రోజు వినాయకుడికి యాలకుల మాల సమర్పిస్తే మీ పిల్లలు విద్యపరంగా, ఆర్థికపరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా చాలా బాగుంటారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.